జగనన్న కాలనీలోని ఇళ్ల నిర్మాణాలను వేగవంతం చేయాలని తహసీల్దార్ గోపాలకృష్ణ, హౌసింగ్ ఈఈవై భాస్కర్రావు ఆదేశించారు. నిర్మాణాల్లో లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా చూడాలని వారు సిబ్బందికి సూచించారు.
స్థానిక మున్సిపల్ కార్యాలయంలోని కౌన్సిల్ హాల్లో జగనన్న కాలనీల నిర్మాణాలపై మంగళవారం సాయంత్రం సమీక్ష జరిపారు. మున్సిపల్ కమిషనర్ బండి శేషన్నతో పాటు తహసీల్దార్ గోపాలకృష్ణ, హౌసింగ్ ఈఈ why Bhaskar Rao, సచివాలయ ఉద్యోగులు, సిబ్బందికి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం 100 రోజుల ప్రణాళికను రూపొందించిందని, దానిని వెంటనే అమలు చేయాలని సూచించారు. అధికారులు ఇచ్చిన టార్గెట్ ప్రకారం ఇళ్ల నిర్మాణాలను పూర్తి చేయించాలన్నారు. కేంద్ర ప్రభుత్వం పరిధిలోని ఇళ్ల నిర్మాణాల పథకం డిసెంబర్ 31తో ముగియనున్నదని చెప్పారు. ఆలోపు మొదటి విడత ప్రారంభించిన ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేయించాలన్నారు. కాంట్రాక్టర్లు లబ్ధిదారులతో మాట్లాడి పనులు పునఃప్రారంభమయ్యే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. ఎవరైనా లబ్ధిదారులు సొంతంగా నిర్మించుకుంటూ ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నామని తమ దృష్టికి తీసుకొస్తే అలాంటి వారికి డ్వాక్రా రుణాలు ఇప్పించే విధంగా చూడాలన్నారు. అలాగే ఇంటి నిర్మాణాలు ప్రారంభమైన వెంటనే ఎప్పటికప్పుడు బిల్లులను అప్లోడ్ చేస్తూ లబ్ధిదారుల అకౌంట్లో నగదు జమ అయ్యే విధంగా చూడాలని సూచించారు. ఈ సమావేశంలో municipal commissioner Bandi Seshanna, housing DE Rafi Ulla Khan, housing ఏఈలు, work ఇన్స్పెక్టర్లు పాల్గొన్నారు.
మన tenali పట్టణంలో 20,000 ఇంకా పైబడి ఇంటి పట్టాలు ఇవ్వడం జరిగింది. 9,000 చిల్లర వరకు ఇల్లు శాంక్షన్ అయ్యాయి. 5 లేఅవుట్లలో యొక్క ఇంటి నిర్మాణాలు జరుగుతున్నాయి. వివిధ కారణాల వల్ల ఈ యొక్క ఇంటి నిర్మాణ కార్యక్రమం కొంత స్లో అయింది. దీనిలో భాగంగానే గౌరవ మంత్రివర్యులు గారు ఈ మంత్ 4వ తారీఖున లేఅవుట్లు విజిట్ చేయడం, ఇక్కడ కొన్ని సూచనలు ఇవ్వటం, అదేవిధంగా ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఆదేశాల ప్రకారంగా ఈ యొక్క హౌసింగ్ కార్యక్రమం డిసెంబర్ 31తో క్లోజ్ కాబోతుంది. కాబట్టి ఒక ఇళ్ళ యొక్క కన్స్ట్రక్షన్ యాక్టివిటీని వేగవంతం చేయాలనేసి ఈరోజు మా సెక్రటరీస్ అందరితో కూడా కలిపి ఒక సమావేశం ఏర్పాటు చేయడమైంది. హౌసింగ్, మున్సిపల్, రెవెన్యూ అందరూ కూడా కలిసి వారితో ఏ విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఫార్వర్డింగ్ అవ్వాలి, ప్రోగ్రెస్లోకి ఏ విధంగా తేవాలనేసి ఈ యొక్క సమావేశం లక్ష్యం. టార్గెట్స్ కానీ డే వైజ్ యాక్షన్ ప్లాన్ కానీ వాళ్ళకి ఇచ్చాం, అది అవుతుంది. అదేవిధంగా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ మా యొక్క సూచన ఏంటంటే, లేఅవుట్లలో కాంట్రాక్టర్లు మీకు సంబంధించిన ఇంటి కన్స్ట్రక్షన్ ఉంటే కనుక దాన్ని మీరు కూడా వెళ్ళి ఎలా జరుగుతుంది ఏంటి అనే విషయాలు కూడా గమనించుకోవాలి. అదేవిధంగా అక్కడ ఎలా జరుగుతున్న క్రమంలో ఏమన్నా లోటుపాట్లు కింద ఉంటే కనుక కమ్యూనిటీ సెక్రటరీస్ ఉంటారు, వారి ద్వారా దీన్ని మీరు అప్డేట్లు ఉండాలని కోరుతున్నాం.
ఆగస్టు 4వ తారీఖున గౌరవ మంత్రి వర్యులు వారు పెదరావూరు లేఅవుట్లో అలాగే సిరిపురం లేఅవుట్లో తిరిగినప్పుడు అనర్హులైన వారి చేతుల్లో ఇళ్ల పట్టాలు ఉన్నాయి అనే ఒక మన విచారణలో తెలిసింది.
Please come sir.
కొంతమంది ప్రభుత్వ స్థలాల్ని అమ్మేసుకుంటున్నారని, అట్లాగే ప్రభుత్వం ఏదైతే ఇల్లు నిర్మాణం చేపట్టదలుచుకుందో ఆ ప్రదేశంలో 2-3 అంతస్తులు కూడా కట్టబడి ఉండడం కూడా స్వయంగా మంత్రి గారి వెరిఫికేషన్లో తెలియవచ్చింది.
వచ్చేస్తాం, మళ్ళీ వస్తాం.
అందువల్లే ఒకసారి మన టీం అందరితో కూడా ఉన్న బెనిఫిషరీస్ని రీవెరిఫై చేయించాలి అని చెప్పేసి మాకు ఉన్నతాధికారుల నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. మేము వార్డు ఎమ్యూనిటీస్, వెల్ఫేర్, అట్లాగే రెవెన్యూ, అడ్మిన్ సెక్రటరీలతో కలిపి టీమ్స్ని ఫామ్ చేసి 1 or 2 డేస్లో ఫీల్డ్లోకి పంపించేసి వాళ్ళ ఎలిజిబిలిటీని ఒకసారి చెక్ చేయబోతున్నాం. దయచేసి ప్రజలందరూ, లబ్ధిదారులందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ సహకరించాలి. అట్లాగే మేము ఈ ఆగస్టు 4వ తారీఖున మినిస్టర్ గారితో పాటు తిరిగినప్పుడు కొంతమంది ఇళ్ల స్థలాలు చూపించలేదు, పట్టా ఇచ్చారన్నారు. అవన్నీ కూడా మంత్రి గారి, గౌరవ మంత్రి వారి సూచనల మేరకు సెకండ్ ఫేజ్లో కాకుండా ఫస్ట్ ఫేజ్లో ఉన్న వాళ్ళవి వాళ్ళ ఇంటి పట్టా ఇవ్వబడి ఎవరికైతే స్థలం చూపించలేదో వాళ్ళందరికీ కూడా చూపించే విధంగా ఈ 2-3 రోజుల్లో చర్యలు తీసుకుంటాం. దీని ఉద్దేశం, ఈ వెరిఫికేషన్ ఉద్దేశం నిజమైన లబ్ధిదారులకి ఇంటి పట్టా అందించాలని, వేరే ఏం లేదు. దయచేసి అందరూ సహకరించాలని.